జగద్గురు శంకర జయ జయ శంకర
జయ జయ శంకర జగద్గురు శంకర
జయ జయ శంకర జగద్గురు శంకర. అందరు చెప్పట్లే, ప్రసాదం ఉంది, ఇప్పుడు నివేదన అవుతుంది, ప్రసాదం ఉంది, గట్టిగా చెప్పాలి జయ జయ శంకర. ప్రసాదం ఉందంటే కొంచెం సౌండ్ పెరిగింది, దండిగా ఉంది. జయ జయ శంకర జగద్గురు శంకర జయ జయ శంకర జయ జయ శంకర. బోలో కాశీ విశ్వనాథ భగవాన్ की, శ్రీ అన్నపూర్ణామాయికి, శ్రీ విశాలాక్షిమాయికి, శ్రీ జగద్గురు శ్రీ శంకరాచార్య స్వామివారి జయంతి మహామహోత్సవకి, వారణాసి ధామ్కి, గంగా పుష్కర మహామహోత్సవకి. నమ పార్వతీపతే హర హర మహాదేవ. గట్టిగా శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. అందరు రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి, హరే krishna హరే krishna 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 హరే హరే, హరే ram హరే ram రామ రామ హరే హరే. గోవిందా గోవిందా. ఎప్పుడైనా బంగారీ శర్మ గారికి ఫోన్ చేస్తే, వారు మనకి ఫోన్ చేస్తే వారు ఎలా పలకరిస్తారు మీకు తెలుసా? ఏమంటారు? తిప్పరా? ఏమంటారు? ఏమంటారు? అందుకని భగవన్నామము ఫలానాది మాత్రమే స్టిక్ ఆన్ అయిపోయి అదొకటే అని మూర్ఖవాదం చేయకూడదండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు విన్న పాట మీకు ఎవరికైనా గుర్తుండొచ్చు, మనం కాశీలో ఉన్నాం గుర్తుపెట్టుకోండి. శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క పేరు బహుతీపి. అంటే శతకోటి 100 కోట్ల నామాలు ఉన్నాయంట, ఒక్కొక్క పేరు బహుతీపి అన్నారు. అలాగే మనకి సహస్రనామం ఉంది, శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, గణేశ సహస్రనామం, ఇలా ఎన్నో సహస్రనామాలు ఉన్నాయి. అలాగే చైతన్య శిష్టాష్టకమని మేము రోజు ఉదయం చదువుకుంటూ ఉంటాం. అందులో చెప్పారు, ఏం చెప్పారంటే నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి సత్రార్పితా నియమిత స్మరణయన కాల ఏతాదృశీ తవ కృపా భగవన్మమాపి దుర్ధవే మీదృశమిహాజని నానురాగ. స్వామి నీకు చాలా పేర్లున్నాయి, నీకు చాలా నామాలు ఉన్నాయి, ఆ నామాలన్నిటికీ నీకున్నంత శక్తే ఉంది, కానీ నేను దురదృష్టవంతుణ్ణి, ఆ నామంలో నాకు రుచి కలగలేదు అని భక్తుడుగా చైతన్య మహాప్రభు తన వేదనని నివేదన చేశారు. కాబట్టి భగవంతుడి పట్ల మనకు అనురక్తి కలగాలంటే నామమే ప్రధానం. అందుకనే ఏం చేసినా మనం నామాన్ని ఆశ్రయించి చెయ్యాలి. నామాన్ని ఆశ్రయిస్తే ఏమవుతుంది? ఆ స్థలము, ఆ రూపము అవన్నీ మన మనస్సులోకి వచ్చేస్తాయి, బుద్ధిలోకి. ఈ మధ్య నేను మన samavedam shanmukha sarma గారి రామాయణం విన్నాను. ఎంత అద్భుతంగా ఉందో అసలు, అంత సారం అంతా 3 ముక్కల్లో చెప్పేస్తా. ఆయన ఏమన్నారంటే, మీరు 3 మర్చిపోకండి, రామనామము, రామరూపము, రామకథ, ఈ 3 మర్చిపోకండి అన్నారు. మర్చిపోకుండా ఉండాలంటే తెలియాలిగా. ఇప్పుడు ఈ స్థలానికి రాత్రి చూపించారు బంగారయ్య శర్మ గారు, స్వామి ఇక్కడే మన కార్యక్రమం జరిగేదని. పొద్దున ఏం అడగకుండా వచ్చేసాం మేము. అందుకని తెలియాలి. తెలియకపోతే ఏమవుతుంది? త్యాగరాజ స్వామి వారు చెప్తారు, తెలియలేరు రామా భక్తి మార్గమును తెలియలేరు రామా, ఇలానంతటా తిరుగుచునుందురే గాని తెలియలేరు రామా, భక్తి మార్గమును తెలియలేరు రామా. వెగలేచి నిట మునిగి బుతి బూసి వెలనించి, వెగలేచి నిట మునిగి బుతి బూసి వెలనించి పైకమార్జన ధనలోలులౌదురే గాని తెలియలేరు రామా. కాబట్టి మనం కర్మని ఏం చేసినా ఈశ్వరార్పణ బుద్ధితోనే చేయాలి. నేను చేస్తున్నాననే భావన రాకూడదు. అది వచ్చిందంటే అంతా వెళ్ళిపోయినట్లే. అందుకనే చాలా చెడ్డ పదాలు రెండే అని చెబుతారు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు రామాయణం నుంచి. ఏమిటా రెండు చెడ్డ పదాలు? అదిగో చూపించేశారు మా శర్మ గారు. ఇగో ఇలా నేను అయిపోయి మొత్తం గాను విరిచేస్తుంది మాయ మన బోను. నేను చెడ్డ పదాల్లో మొట్టమొదటి పదం. రెండోది అది ఎవరో చెప్పారు, అయిపోయా సర్వనాశనం. దీనికి ఉదాహరణ ఎక్కడ చెప్పారు? మనం కాశీ నుంచి గజేంద్ర మోక్షానికి వెళ్ళాలి. 1000 ఏళ్ళు పోరాటం చేసింది. ఎందుకు చేసింది? 500 ఏళ్ళు అందులో నేనుకి వెళ్ళిపోయింది, ఇంకో 500 ఏళ్ళు నాదికి వెళ్ళిపోయింది. మా నాన్నగారు చెప్పేవారు, అంటే దశలక్ష కోటి కరణీనాదుండనైన నాకా ఈ దుస్థితి అని బాధపడిందంట. ఏమిటి ఎన్ని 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 లక్షల కోట్ల ఏనుగులకి ఈ గజేంద్రుడు భర్త అంటే 10 లక్షల కోట్ల ఏనుగులకి నాథుడంట. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఒక నీటి పురుగు ముసలి చేత చిక్కింది. అయినా ముందేమనుకుంది, నా బలం ముందు ఇదంతా అని అలా విదిల్చింది. కానీ తన బలం తగ్గిపోతుంది, దాని బలం పెరిగిపోతుంది. 500 ఏళ్ళ తర్వాత మళ్ళీ తలెత్తి చూసింది. చాలామంది ఉన్నారు. ఎవడో గట్టు మీద నుంచి తోసేవాడే కానీ చూసేవాడే కానీ గట్టు నుంచి కిందకు వచ్చేవాడు ఉండడుగా. మామూలు ప్రపంచంలో కూడా అంతేగా జరిగేది. వాళ్ళు ఎవరో కూడా ఈయన్ని హెల్ప్ చేసేయడానికి రాలేదు. మళ్ళీ అయినా మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు అనుకుని, మరి ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్పారు? కాతే కాంత కస్తే పుత్ర, ఎవరు ఎవరు నీ భార్య, ఎవరు నీ పిల్లలు అని చెప్పి ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే మనకి భజగోవిందం అంటే గడ్డి పెట్టడమే అనుకుంటాను నేను ఇంకా తెలుగులో. కాదండి కదండి, గడ్డి పెట్టడం కదండి, పచ్చగా నూరి పెట్టినట్టుగా పెడతారు, తిట్టినట్టుగా చెబుతారు. అలా మనకి ఎంతమంది ఆచార్యులు వచ్చి ఎన్ని చెప్పినా, అంటే సరదాగా అంటుంటాను మా స్టూడెంట్స్తో, ప్రపంచంలో గొప్ప ప్రచారకుడు ఎవరు? శంకర్ల వారా, భగవద్ రామానుజుల వారా, లేకపోతే మధ్వాచార్యుల వారా, అన్నమాచార్యుల వారా? వాళ్ళు కొంతకాలం చేసి వెళ్ళిపోయారు వాళ్ళ ప్రచారం. కానీ నీకు పద్దాక నువ్వు పగలు రాత్రి తేడా లేకుండా నీకు ప్రచారం చేసే గొప్ప ప్రచారకుడు ఎవరు? నీ మనస్సు. అది 24 గంటలు మాట్లాడితేనే ఉంటుంది, నీకేదో చెబుతూనే ఉంటుంది, అది చెయ్యి ఇది చెయ్యి అని. సో ఈ మనస్సు నుంచి, ఇంద్రియాల నుంచి, బుద్ధి ద్వారా ఆత్మని తెలుసుకోవడానికి జగద్గురువులు ఆదిశంకరుల వారు వచ్చి ఎన్నో రచించి తాను ఆచరించి మనకి చూపించి వెళ్ళారు.